లెంటులోని 37వ దినము బుధవారము. 6, 7వ మాటల వివరము. విమోచకుడు విజయరూపము. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. ప్రార్థన. తండ్రి, మా నిమిత్తమై నీవు చేయవలసిన పనులన్నీ చేసి ముగించినావు. నీ జన్మము, నీ జీవితము, నీ చివరి ప్రయాస అన్నీ మా కొరకే. నీ పావన తనువంతయు మా కొరకే ఇచ్చినందుకు వందనములు. ఈలాగు మమ్మును సంపూర్ణులుగా చేయుటకు మా కొరకు చేయవలసిన పనులన్నీ చేసినందుకు స్తోత్రములు. నేడును నీ వాక్య వివరమును దయచేయుదువని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. కలువరిగిరిపై శిలువ ప్రసంగ పీఠముపై నుండి భూమి మీదనున్న పాపాంధకారములో మరణాంధకారమును పాయలుగా చీల్చుకొని పాతాళపు నరకాగ్నిలో నుండి అంధకార అధికారులతో యుద్ధము చేసి అపవాదిని వాని దూతలను నిరాయుధులుగా చేసి శిలువ రక్తము చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి, అనగా పాతాళములో బంధించి విజయానందముతో పలికిన ఆరవ మాట. మరియు ప్రభువు తన శిరస్సును ఏటవాలుగా పెట్టి ఒక నేత్రములో పరలోకపు తండ్రిని చూచుచు, పరలోకపు తండ్రి, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని మరియు నరుల రక్షణ కొరకు చేయవలసిన పనులన్నీ సంపూర్ణముగా చేసియున్నానని సంతోషముతో పలికిన ఆరవ మాట. ప్రభువు మరి ఒక నేత్రముతో భూలోకమంతటినీ చూచుచు, సర్వలోకమా, సర్వలోకములోని సర్వజనాంగములారా, మీరు పొందవలసిన సమస్త బాధలు, వ్యాధులు, శాపములు, మరణము, నరకము నేను మీ పక్షముగా అనుభవించి ఉన్నాను. ఇక మీకు రెండవ మరణమనే నరకము లేదు. మీ పక్షముగా చేయవలసిన రక్షణ కార్యక్రమములన్నీ చేసి ముగించి ఉన్నాను. కాబట్టి మీ కొరకు సిద్ధపరిచిన రక్షణ మోక్ష భాగ్యములను అందుకొని అనుభవించండని వధువు సంఘమును చూచుచు వరుడు పలికిన ఆరవ మాట. విమోచింపబడిన వారలారా, విమోచకుని విజయ రూపమును ధరించుకొందురుగాక. సమాప్తము అను ఈ మాట చిన్న మాటగా కనబడినను విలువైనది. ఏది సమాప్తమైనది, ఏది ముగిసినది, ఏది నెరవేరినది అను ఈ మాటలోని విషయములను పరిశీలన చేసుకొందము. 1. దేవుడు అనాది కాలములో ఆయన సంకల్పించిన రక్షణ కార్యక్రమము సమాప్తమైనది. యేసు ప్రభువు జగత్తు పునాది వేయబడక మునుపే ఇహలోకములో మానవ జీవితమును జీవించవలెననడి రక్షణ కార్యక్రమము ముగిసినది. ప్రభువు తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుననడి రక్షణ కార్యక్రమము సమాప్తమైనది. ప్రభువు 30 సంవత్సరాలు సిద్ధపడి ఉన్నారు. 3.5 సంవత్సరాలు బాహాటముగా బోధించినారు. మూడవ దినమున మృత్యుంజయుడై లేచి దైవ సంకల్పమును సమాప్తి చేసెను. రెండవది, పరలోకపు తండ్రికి తనయుడుగా ప్రభువు బయల్పరుచుకొని ఉన్నాడు. అనగా నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చియున్నానని చెప్పియున్నాడు. అందువలన తండ్రి తనకు అప్పగించిన పనులు ఈ లోకములో నెరవేర్చుటకే వచ్చియున్నాడు. అనగా నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చియున్నానని చెప్పియున్నాడు. అందువలన తండ్రి తనకు అప్పగించిన పనులు ఈ లోకములో నెరవేర్చుటకే వచ్చియున్నాడు. తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఏకమై ఉన్నామని చెప్పినాడు. తండ్రి, నీవు నా చేతికి అప్పగించిన పని పూర్తిగా నెరవేర్చి ఉన్నానని చెప్పినాడు. ఈ పని ముగిసినది. ఈ కార్యక్రమములు ఆయన మరణించుట ద్వారా ముగిసినవి. మూడవది, పాత నిబంధన గ్రంథములో తనను గూర్చి వ్రాయబడిన లేఖనములన్నీయు నెరవేర్చబడినవి. ప్రవచనములను అనగా ధర్మశాస్త్రమును కొట్టివేయుటకు కాదు గాని నెరవేర్చుటకే వచ్చియున్నాను అనే మాట నెరవేర్చియున్నాడు. సుమారు పాత నిబంధనలోని 200 ప్రవచనములు నెరవేరినవి. నాలుగవది, సైతాను ఓడించబడుట. సాతాను ప్రభువు మడిమను కరచుట సమాప్తమైనది. ఈ హింసాకాండ చివరి దశ దాహమునకు చిరకనిచ్చుట ఇది కూడా ముగిసినది. పాపపు ముళ్ళు విరగొట్టబడెను, ఇది కూడా నెరవేర్చబడినది. అనగా రక్షణ సంకల్పనము, సాతాను సంహారము, ధర్మశాస్త్రము సమాప్తమాయెను. సమాప్తమనే చిన్న మాటతో సైతాను తల చితక్కొట్టబడెను. భూమి మీద ప్రభువును సాతాను సిలువ వేయించినది. సమాప్తమైనదనే మాట పలుకుట వలన ప్రభువు కాళ్ళ క్రింద సాతాను సిలువ వేయబడెను. ప్రభువు తాను కాళ్ళ క్రింద త్రొక్కుట మాత్రమే కాక వధువు సంఘమునకు కూడా అట్టి అధికారమిచ్చెను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. ఈ చిన్న మాట ద్వారా పరలోకము నుండి పడద్రోయబడిన ప్రధాన దూత లూసిఫర్ నరకములో ఒక మూలకు త్రోయబడెను. యెషయా గ్రంథము 14వ అధ్యాయం 18వ వచనం. మరియు చీకటి బిలములో బంధింపబడినది. యూదా 6వ అధ్యాయం. పెండ్లి కుమార్తెకు సాతానును వాని దూతలను బంధించు అధికారమును గ్రహింపబడెను. మత్తయి 16వ అధ్యాయం 18వ వచనం. మరియు పరలోకపు తాళపు చెవులు, భూలోకపు తాళపు చెవులు, పాతాళలోకపు తాళపు చెవులు వధువు సంఘమునకు అనుగ్రహింపబడెను. అనగా సాతానుకు వాని దూతలకు నిత్య అగ్నిగుండము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 10వ వచనం. వధువు సంఘముకు యుగయుగములు సింహాసనాసీనులై రాజ్యమేలు మహాభాగ్యము అనుగ్రహింపబడెను. అట్టి భాగ్యము నేటి దిన ధ్యానమును బట్టి ప్రభువు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఏడవ మాట, సజీవుడు మహిమ రూపము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం.
సిలువ ధ్యానోపదేశకులారా, కలువరి సిలువ బలిపీఠముపై వధింపబడిన దేవుని గొర్రెపిల్లయైన ప్రభువు పాతాళ గర్భములో ప్రవేశించి పునాదులను పెకిలించివేసి పాతాళలోకపు పరదైసును పరలోకపు పరదైసుగా మార్చెను. అనగా మొదటి ఆదాము పాపం వలన పరదైసు అను ఏదెను తోట ద్వారము మూయబడెను. అలాగే రెండవ ఆదామైన ప్రభువు సిలువ ద్వారా పరలోక పరదైసు ద్వారము తెరవబడెను. ప్రభువు ప్రారంభములో పలికిన మొదటి మాట తండ్రి. అలాగే సిలువలో మొదటి మాట తండ్రి. చివరి మాట కూడా తండ్రి అని సంబోధించుచు పరలోక తండ్రి వైపు చూచుచు తనయుడు పలికిన ఏడవ మాట. ఈ మాటను బట్టి చూడగా ప్రభువు తన జీవిత పర్యంతము తండ్రిని ఘనపరచుచున్నారు. తండ్రిలో నుండి తనయుడు వచ్చినట్లుగా తనయునిలో నుండి వచ్చిన పెండ్లి కుమార్తె జీవితాంతము ప్రభువును ఘనపరచుచుండవలెను. తండ్రి తన కుమారుని తాత్కాలికముగా నాల్గవ మాటలో విడిచిపెట్టినట్లు కనబడుచున్నది. కానీ ఆయన నన్ను విడువలేదు, కాబట్టి నా ఆత్మను తండ్రికి అప్పగించుచున్నానని చెప్పియున్నాడు. ఉదాహరణకు తల్లి ఒడిలో బిడ్డ పండుకొని తన ఆటబొమ్మను తల్లి చేతికి అప్పగించెను. ఆ బిడ్డ లేచిన తర్వాత తన బొమ్మను తాను తీసుకొనెను. ఆ విధముగానే ప్రభువు శుక్రవారము తన తండ్రికి ఆత్మను అప్పగించి ఆదివారము తన ఆత్మను తాను తీసుకొనెను. ఆయనకు మరణముపై అధికారము కలదు. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. మరణమనగా తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించుటయే. చావు అనునది మనకు గొప్ప మర్మముగా నున్నందున చావంటే సహజముగా భయము తోచును. ప్రభువు పలికిన ఈ మాట చూడగా భక్తుని ఆత్మ శరీరమును విడువగానే తండ్రి చేతిలోకి పోవునని స్పష్టము. ఇదే మనకు చాలును. ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం. మన తండ్రి చేతిలోకి వెళ్ళిన తర్వాత నిత్యకాలము మనకు క్షేమము. ఇలాగు మనము ఆలోచించిన మరణమునకు భయపడనక్కరలేదు. తండ్రి చేతిలోకి పోవుటకు ఏ బిడ్డయైనా భయపడునా? భక్తునికి మరణము అట్టిదే. దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. 1వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. మరియు రెండవ రాకడ దినమున రాకడ విశ్వాసులకు సంతోషము, సన్మాన దినము, అవిశ్వాసులకు అంధకార దినము, ఆపద్దినము. శిలువనాథునికి మానవ శరీరం పోయి మహిమ శరీరం వచ్చినది. అనగా ఆయనకు మరణము, మనకు పునరుత్థానము. మహిమ దినము, మకుటము ధరించుకొను దినము, విమోచన దినము, విశ్రాంతి దినము. మనము మార్పు పొందుదుము, మేఘముల మీద కొనిపోబడుదుము. సిలువ వీరులారా, సిలువనాథుని ధ్వజమెత్తుకొని సంపూర్ణులముగా పరమునకు సాగిపోవుదముగాక. ఈ దినము పస్కా పండుగ దినము లేక మంచి శుక్రవారము. పాత నిబంధనలో ఫరో దాస్యపు విమోచన కొరకు గొర్రెపిల్ల వధించబడిన దినము పస్కా.
అలాగే క్రొత్త నిబంధనలో పాపమనే ఈ లోక దాస్యము నుండి విమోచించుటకు దేవుని గొర్రెపిల్లయైన ప్రభువు వధింపబడిన దినమే మంచి శుక్రవారము. ఈ పండుగ దినమున సాయంకాలం 3 గంటలకు బలి పశువులను వధించెదరు. మన పస్కా గొర్రెపిల్లయగు ప్రభువు సాయంకాలము 3 గంటలప్పుడు పాప ప్రాయశ్చిత్తార్థ బలి పశువుగా వధింపబడి తన ఆత్మను దేవునికి అప్పగించుకొనెను. ఈ దినమున ప్రపంచములో చెదరి ఉన్న ఇశ్రాయేలీయులందరూ యెరూషలేము పట్టణము దేవాలయమునకు వచ్చి ఒక్కొక్క కుటుంబమునకు ఒక్కొక్క గొర్రెపిల్ల చొప్పున పాప పరిహారార్థము బలిగా అర్పింతురు. లక్షలాది గొర్రెపిల్లలను వధించగా ఆ రక్త ప్రవాహము కెద్రోను వాగు ద్వారా పట్టణం వెలుపల నుండి ప్రవహించును. అలాగే ప్రభువు యొక్క రక్తధారలు యెరూషలేము పట్టణ వీధులు మాత్రమే గాక ప్రపంచమందలి ప్రతి వీధిలో 2000 సంవత్సరాల నుండి ప్రవహించుచున్నది. మనము నీతిమంతులుగా తీర్చబడు పర్యంతరము ప్రవహించుచునే ఉండును. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. తండ్రి, అనాదిలో నీలో నుండి బయలుదేరినప్పుడు ఏ మహిమతో ఉన్నానో ఆ మహిమతో నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని పలికెను. తండ్రి, నేను పాపలోకములో జీవించినప్పటికీ లోకమాలిన్యమేమీ అంటించుకోలేదు. పరిశుద్ధముగానే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని తండ్రితో చెప్పెను. లోకముతో వధువు సంగమా, నా పిల్లలారా, నేను పుట్టక మునుపు నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమకు వెళ్ళుచున్నాను. మీరు కూడా అక్కడికి వస్తారు. గనుక మరణించిన తర్వాత తల వంచుతాము. కానీ ప్రభు మీద మరణమునకు అధికారం లేదు. గనుక ముందే తల వంచి మరణమా రా అని పిలిచినారు. సిలువలో ఆయన మరణించి మన మరణమును మరణింపజేశారు. ప్రభు సిలువలో పలికిన 7 మాటల ద్వారా నరులకు సంపూర్ణ రక్షణ, సాతానుకు సంపూర్ణ అపజయము కలిగినది. ఈ 7 మాటల ధ్యానం ద్వారా ధ్యానపరులకు రావలసిన దీవెనలు అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.